హాయ్ అండి. ఈరోజు మా పాపకి తన లైఫ్లో ఒక స్పెషల్ డే. తనకే కాదు మాకు కూడా. అదేంటంటే నామకరణం చేస్తున్నాం పాపకి. నేమ్ అయితే ఏ లెటర్తో పెట్టాం, ఏం పెట్టామో సరదాగా గెస్ చేయండి. నేనైతే వీడియో ఎండింగ్లో రివీల్ చేస్తాను. ఇక్కడ మార్నింగ్ లేచి చకచకా అందరం రెడీ అయిపోయి మాకు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్తున్నాం. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి శివయ్యని అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా పూజ దగ్గర కూర్చున్నాం. మేము వెళ్ళేసరికి పంతులు గారు అంతా రెడీ చేసి పెట్టున్నారు. ముందుగా గణపతి పూజ చేసాం. కార్యక్రమం ఏదైనా ఫస్ట్ గణపతి పూజ మ్యాండటరీ కదా. హా అన్నట్టు మా పాపకు కూడా ఆ గణపయ్య పేరే పెట్టాం. ఇక గణపతి పూజ తర్వాత ఇంకొన్ని ఫార్మాలిటీస్ ఉంటే అవి కూడా చేసేసి ఇంకా బియ్యంలో మా పాప పేరు మూడు సార్లు మా ఆయన గోల్డ్ రింగ్తో రాశారు. తర్వాత మా ఆయన, నేను, మా అత్తమ్మ పాప చెవిలో మూడు సార్లు నేమ్తో పిలిచాం. అంతే అండి. మా పాపకి మేము పెట్టిన పేరు అభిజ్ఞ. తనకి లైఫ్లో ఎలాంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా హ్యాపీగా ఉండాలని ఈ పేరు సెలెక్ట్ చేశాం. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి.